దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, వాటర్ వస్తుంది చూడండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి, ఫుల్ గ్రౌండ్ వాటర్. 2.5 ఇంచు వస్తాయండి వాటరు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. వీడియో చూడండి, 2.5 ఇంచు వాటర్ వస్తాయి. ఇది వచ్చేలోపు ల్యాండ్ 5 ఎకరాల 75 సెంట్లు, 5 ఎకరాల 75 సెంట్లు బత్తాయికాయ తోట. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్ ఓనరే దీన్ని వ్యవసాయం చేసుకుంటూ బత్తాకాయలు అతనే కోసుకుంటూ అతనే మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. ఒకవేళ మనం ఈ ల్యాండ్ తీసుకొని ఎవరికైనా కౌలుకి ఇస్తే, లీజుకి ఇస్తే సంవత్సరానికి 4 లక్షల రూపాయలు మనకి కౌలిస్తారండి. 5 ఎకరాల 75 సెంట్లు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్, డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. 5 ఎకరాల 75 సెంట్లు, పక్కా registration, document clear, pass పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కువ ఉన్నది. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు కావాలంటే బ్యాంక్ లోన్ కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఈ బత్తాకాయ తోట వేసి 8 సంవత్సరాలు అవుతుందండి. ఈ బత్తాకాయ తోట వేసి 8 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం బత్తాకాయల్లో 10 నుంచి 15 లక్షల లోపు బత్తాకాయలు కోసుకొని మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఈ 5 ఎకరాల 75 సెంట్లకి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. అలాగనే ఈ చుట్టూ ఫెన్సింగ్ వేసే చుట్టూ ఫెన్సింగ్ అప్పుడు ఎర్రచందనం చెట్లు ఒక 150 చెట్లు ఉన్నాయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, ఎర్రచందనం చెట్లు ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కూడా. 150 చెట్లు ఎర్రచందనం చెట్లు చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ వేస్తున్నారు. ఈ ల్యాండ్ మొత్తము 5 ఎకరాల 75 సెంట్లు. ఈ బత్తాకాయ తోట వయసు చొలోపు 8 సంవత్సరాలండి. తార్ రోడ్డు నుండి జస్ట్ 200 అడుగులు, అంటే 200 అడుగులు అంటే మనం నడుచుకుంటా పోతే 200 అడుగులు నడుచుకుంటా పోతే ఈ ల్యాండ్ వస్తుంది. తార్ రోడ్డు నుంచి డైరెక్ట్గా కార్ సేల్ పోతుంది, డైరెక్ట్ కార్ సేల్ పోతుంది. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అది కనిపిస్తుంది కదండి, అది కొబ్బరి చెట్లు అండి. అక్కడక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నవి. ఈ ల్యాండ్ ఆనుకొని ఒక 2 ఎకరాలు అసైన్మెంట్ ఉందండి. ఆ 2 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్లో వరి నాటున్నారు. అసైన్మెంట్ ల్యాండ్ అంటే ఈ 5 ఎకరాలు 17 సెంట్లు, సారీ 5 ఎకరాల 75 సెంట్లు, 5 ఎకరాల 75 సెంట్లు మీరు ల్యాండ్ కొనుక్కుంటే ఆ వరి పొలం వేసిన 2 ఎకరాలు ల్యాండ్ ఫ్రీ అండి. ఆ ల్యాండ్ ఫ్రీ. వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదండి. ఒక బోర్ ఉంది, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫారం ఉంది. ఈ ఒక బోర్ కూడా 2.5 ఇంచే వాటర్ వస్తాయండి. ఈ వరి పొలానికి, ఈ బత్తాకాయ, ఈ 5 ఎకరాల 75 సెంట్లకి బత్తాయి తోటకి 2 ఎకరాల ఇది వరి పొలం అండి కనిపిస్తుంది. ఇది అసైన్మెంట్ ల్యాండ్, ఇది అసైన్మెంట్ ల్యాండ్. ఆ బత్తాకాయ తోట ల్యాండ్ మీరు కొనుక్కుంటే ఈ 2 ఎకరాలు వరి తోట ల్యాండ్ ఫ్రీ అండి. ఇది అసైన్మెంట్ ల్యాండ్, ఈ ల్యాండ్ ఫ్రీ. ఆ ల్యాండ్ కొనుక్కుంటే ఈ ల్యాండ్ ఫ్రీ. కనిపిస్తుంది కదండి కొబ్బరి తోట, కొబ్బరి తోట కాదు సారీ, కొబ్బరి మొక్కలు వేస్తున్నారు. ఈ 5 ఎకరాలకి 5 ఎకరాల 70 సెంట్లు చుట్టూ ఫెన్సింగ్కి 150 చెట్లు ఎర్రచందనం చెట్లు ఉన్నాయండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం కూచిపూడి విలేజ్కి దగ్గరలో, కూచిపూడి విలేజ్కి దగ్గరలో 5 ఎకరాల 75 సెంట్లు ల్యాండ్ మీరు కొనుక్కుంటే ఈ 2 ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్ ఫ్రీ. ఈ 5 ఎకరాల 75 సెంట్లు 85 లక్షలు మీకు చెబుతున్నారు, 85 లక్షలు చెబుతున్నారు. మీరు ల్యాండ్ చూసి ఓకేనంటే డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ ముందుకు నేను కూర్చొని పెడతాను, మీరు వాళ్ళు మాట్లాడుకోండి, మా కమిషన్ మాకు ఇవ్వండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. Please subscribe my YouTube channel. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పడం కాదు, మీరే చూడండి, అర్థమవుతుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుందో, క్లారిటీ వస్తుంది. స్కిప్ చేస్తే ఏంటంటే నేను చెప్పేది అర్థం కాదు. మీరేమంటే నా వాట్సాప్కి మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఎక్కడ, మీరు నన్ను మెసేజ్ అడగొద్దు, మీరు నాకు మెసేజ్ చేయొద్దు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ల్యాండ్ చూడండి ఎలా ఉందో, విలేజ్ ఆనుకోనండి, కనిపిస్తుంది కదా సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు ఆనుకొని ల్యాండ్ అది కనిపిస్తుంది. కానీ హౌసెస్ చూడండి, హౌసెస్ చూడండి. ఊరు ఆనుకొని, విలేజ్ ఆనుకొని, ఇల్లు ఆనుకొని, సిమెంట్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ ఉందండి. తార్ రోడ్డు ఫేసింగ్, ఇది సిమెంట్ రోడ్డు ఈ ఫేసింగ్ వస్తుంది. ఎడం చేతి పక్కకు పోతే తార్ రోడ్డు వస్తుంది, ఎడం చేతి పక్కకు పోతే తార్ రోడ్డు. అంటే సిమెంట్ రోడ్డుగా రావచ్చు, తార్ రోడ్డు ఫేసింగు. ఈ ల్యాండ్కి రెండు రోడ్లు మాట, ఇటు సిమెంట్ రోడ్డు మీదుగా రావచ్చు, ఎడం చేతికి వెళ్తే తార్ రోడ్డు ఫేసింగు. రెండు రోడ్లు ముక్కండి.
ఈ ల్యాండ్లో మీరు ఏమైనా చేసుకోవచ్చండి. కోళ్ళ ఫారం పెట్టచ్చు, డైరీ ఫామ్ పెట్టచ్చు, వ్యవసాయం చేసుకుంటూ ఆ విలేజ్లోనే ఉండొచ్చు. ఎందుకంటే పక్క కనిపిస్తుంది, అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఉండొచ్చు ఫామ్ హౌస్ లాగా. పక్కా రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఈ ల్యాండ్ చెల్లుపు 4 ఎకరాల 30 సెంట్లు ఒకటే బిట్ అండి. 4 ఎకరాల 30 సెంట్లు ఒకటే బిట్టు. ఒక ఎకరము 6 లక్షల రూపాయలు. No negotiable, final rate. Final rate ఒక ఎకరం 6 లక్షల రూపాయలు మాత్రమే. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఏమండి మళ్ళీ ముందు రాదు, మళ్ళీ ముందు వస్తుంది అనుకుంటారేమో. మీ పేరుతో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్ తీసుకుపోయి బ్యాంక్లో పెడితే అప్పుడు మీకు బ్యాంక్ వ్యక్తి రిజిస్ట్రేషన్ అని మీకు బ్యాంక్ లోన్ ఇస్తారు. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఒక ఎకరం 1 లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి సార్. ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ని పెడితే ఒక ఎకరం లక్ష పెడితే లక్షలాగా ఉంటుంది, 5 లక్షలు పెడితే 5 లక్షలలాగా ఉంటుంది, 10 లక్షలు పెడితే 10, కోటి రూపాయలు పెడితే కోటి రూపాయల లాగానే ఉంటుంది. ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ను బట్టి ప్రతి ల్యాండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. 100% 10 రోజుల్లోనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో లింక్ కింద షేర్ అని ఆప్షన్ ఉంటుంది, నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు మీకు ఈ ల్యాండ్ కాదు, మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, ఏ ఏరియాలో కావాలి, మీరు ఒక ఎకరానికి కాస్ట్ ఎంత పెడతారు, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏంటంటే నేను వీడియోస్ పెట్టడం నాకు అవకాశం ఉండదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వీడియోస్ పెట్టడం నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, చేయాలని నాకు తపన ఉంటుంది. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, కానీ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్ అండి, కనిపిస్తుంది కదా, నేల ఫుల్ రెడ్ సాయిల్. ఒక 10,000 రూపాయలు పెట్టి ట్రాక్టర్తో మనం దున్నిస్తే నేల ఏం లే, కుంకుమ ఉన్నట్టు ఉంటుందండి. కుంకుమ తెలుసు కదండి, కుంకుమ ఎలా ఉంటుంది నేల అలా ఉంటుందన్నమాట. ఫుల్ రెడ్ సాయిల్, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ప్లీజ్ సార్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, ఎన్ని ఎకరాలు, ఎకరం కాస్ట్ ఎంత, టోటల్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మొత్తం చెప్తా. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం. పీసీపల్లి అంటే పెద్ద చెరువుపల్లి మండలం అని అంటారండి. అంటే మన షార్ట్కట్లు అందరూ ఏం చేస్తారంటే మండలాన్ని పీసీపల్లి అంటారు. ఫుల్ ఫామ్ అయితే పెద్ద చెరువుపల్లి మండలం. ఈ 4 ఎకరాల 30 సెంట్లలో మీరు ఏదన్నా చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కానీ వ్యవసాయం చేసుకోవచ్చు, బర్రెల ఫామ్, డైరీ ఫామ్, కోళ్ళ ఫామ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా మీరు చేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, సిమెంట్ రోడ్డు, ఇల్లులు, తార్ రోడ్డు ఫేసింగ్ అన్నిటికీ దగ్గరగా ఉన్నది. సో అందువలన మీరు ఏదైనా ఇక్కడ చేయొచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, చిన్న ఫామ్ హౌస్ కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు. సో దీంట్లో అయితే ఎటు ఫెన్సింగ్ లేదు, ఫెన్సింగ్ చేసుకొని మెయిన్ గేట్ ఒకటి పెట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు అండి, వ్యవసాయం చేసుకుంటూ ఉండొచ్చు. లేదా ఇన్వెస్ట్మెంట్కి సూపర్ అయితే అండి, ఇన్వెస్ట్మెంట్కి అయితే సూపరు. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం, అంటే పెద్ద చెర్లోపల్లి మండలం, పోతవరం విలేజ్కి దగ్గరలో, పోతవరం విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి. ఈ ల్యాండ్ చెలుపు 4 ఎకరాల 30 సెంట్లు, ఒకటే బిట్టు, 1 ఎకరం 6 లక్షల రూపాయలు. ప్రకాశం జిల్లా కనిగిరి సిటీ నుండి ఎగ్జాక్ట్గా 22 నుండి 25 కిలోమీటర్ లోపు ఈ ల్యాండ్ వస్తుంది. కనిగిరి నియోజకవర్గం, కనిగిరి మున్సిపాలిటీ, కనిగిరి మండలం. ఓకే, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, కనిగిరి మంచి డెవలప్మెంట్ ఏరియా. నేను చెప్పడం కాదు, మీరే గూగుల్లో సెర్చ్ చేసుకుంటే ఒక అర్థమవుద్ది. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరిలో అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you. 8 ఎకరాలు ఒకటే బిట్టు, 8 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 4 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
8 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 4 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్, మీకు క్లారిటీ వస్తుంది. ఇది కనిపిస్తుంది కదా రోడ్డు అండి. ఈ రోడ్డు డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందండి. డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ల్యాండ్కు సంబంధించిన వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe, అలాగనే లైక్ చేయండి. సారు లైన్లో ఉన్నారు, ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe. Sir నమస్తే సార్.
సార్ నమస్కారం సార్.
సార్ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు.
ఉమ్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ మొత్తము?
8 ఎకరాలు సార్.
8 ఎకరాలు.
ఉమ్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
4 లక్షలు sir final rate.
ఒక ఎకరం 4 లక్షల రూపాయలు final rate.
Final rate.
Okay, thank you sir. నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా sir?
Red soil sir.
Full రెడ్డా లేదా ఎట్లా?
Full red.
Full red soil.
ఉమ్.
ఈ 8 ఎకరాలు ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రజెంట్ ఆ ల్యాండ్లో జామాయి మొక్కలు ఉన్నాయి సార్. ఒక కటింగ్ అయిపోయింది. మళ్ళీ మొలకలు ఎత్తినాయి. ఆ చుట్టుపక్కల మినుప పైరు వేసిండ్రు. పక్కన రెడ్ ఎర్రసందనం మొక్కలు ఉన్నాయి. కంది వేశారు సార్, మినుమేశారు.
ఓకే.
అది
ఈ ల్యాండ్లో అయితే మటుకు జామాయి ఉంది,
జామాయిలు మొలకలు ఉన్నాయి. ఒక కటింగ్ అయిపోయింది.
జామాయి మొలకలు. ఓకే, అంటే ఒకసారి ఆల్రెడీ వేసి కటింగ్ చేశారు, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మొలకలు ఉన్నాయి.
అవును సార్, మొలకలు ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు ఈ 8 ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
బోర్లు ఏం లేవు సార్, ఖాళీ Land.
Bore. Okay, very good. Current ఉందా?
కరెంట్ కానీ లేదు సార్.
కరెంట్ లేదు, కరెంట్ లేదు. ఓకే, బోర్ వేస్తే వాటర్ పడతాయా?
ఆ వాటర్ పడితే పక్కన వెలిగొండ ప్రాజెక్ట్ కాలువ పోతుంది సార్ పక్కన.
ఓకే, ఈ 8 ఎకరాలు ల్యాండ్కి దగ్గరలో వెలుగొండ ప్రాజెక్టు వాటర్ కాలువ పోతుంది.
కాలువ పోతుంది.
సో రేపు వెలుగొండ ప్రాజెక్టు ఉంటే వాటర్ వస్తే వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు.
ఎటువంటి ఇబ్బంది, ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది ఏముండదు దగ్గరలో.
అది.
ఓకే, ఇంకోటి సార్, ఇప్పుడు ఈ ల్యాండ్కి తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
కంకణంపాడు గ్రామం నుంచి 2 కిలోమీటర్లు వస్తుంది సార్ ల్యాండ్లోకి.
ఓకే, కంకణంపాడు విలేజ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 2 కిలోమీటర్ వస్తుంది.
2 కిలోమీటర్లు.
ఓకే, ఈ 2 కిలోమీటర్ మట్టి రోడ్డు, గట్టి రోడ్డేనా?
మట్టి రోడ్డు, మంచి రోడ్డు సార్, 20 అడుగుల రోడ్డు సార్.
20 అడుగుల రోడ్డు, డైరెక్ట్ కార్ సేలోకి పోతుంది.
కారు సేల్ అయిపోద్ది.
నేల అయితే ఫుల్ రెడ్ సాయిల్.
నేల ఫుల్ రెడ్ సాయిల్.
ఇది రిజిస్ట్రేషన్ ల్యాండా, అసైన్మెంట్ ల్యాండా?
రిజిస్టర్ కొనుగోలు ల్యాండే సార్.
వీళ్ళు ల్యాండ్ కొన్నదే. వీళ్ళు ల్యాండ్, ఇప్పుడు నేను సపోజ్ ల్యాండ్ కొనుక్కుంటే నాకు బ్యాంక్ లోన్ వస్తుందా?
వస్తుంది సార్,
పక్కా registration, document clear, bank loan వస్తుంది.
బ్యాంక్ లోన్ వస్తుంది.
Okay sir, very good. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది?
ఇది ప్రకాశం జిల్లా సార్,
ప్రకాశం జిల్లా. మండలం సార్?
వెలిగండ్ల మండలం,
వెలిగండ్ల మండలం. Village sir?
Village Kankanampadu.
Kankanapadu village. 8 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 4 లక్షల రూపాయలు.
ఓకే, అవును సార్,
పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్.
అవును సార్,
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే, మట్టి రోడ్డు, డైరెక్ట్ కార్ సేలోకి పోతుంది.
కారు సేల్ అయిపోద్ది సార్.
సో ఈ ల్యాండ్ పక్కన చుట్టూ ఏమేమి పంటలు ఉంటాయి సార్?
చుట్టుపక్కల వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి కంది వేశారు, మినుము వేశారు. దాని పక్కనే కొంచెం ఎర్రసందనం మొక్కలు ఉన్నాయి.
ఎర్రచందనం కూడా వేస్తున్నారు. ఓకే.
ఎర్రచందనం 150 ఎకరాలు ఉంది సార్ పక్కన.
ఆహా, 150 ఎకరాలు ఎర్రచందనం. ఓకే.
ప్రజెంట్ అయితే అలా పైరేసాను సార్ కంది.
ఓకే. సో ఈ ల్యాండ్లో అయితే మటుకు ఈ 8 ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్,
ఓకే, ఈ 8 ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
రెండు సైడ్లో ఉంది ఫెన్సింగ్, ఎల్ షేప్.
అంటే మొత్తము 4 వైపులు రావాల్సింది 2 వైపులు మటుకు ఫెన్సింగ్ ఉంది.
రెండు వైపులు మాత్రం ఫెన్సింగ్ ఉంది.
ఇంకో 2 వైపులు కొనే వ్యక్తి వేయించుకోవాలా.
కొనే వ్యక్తి వేయించుకోవాలా.
4 లక్షలు ఫైనల్ రేటు, నెగోషియబుల్ ఏముండదు ఇంకా.
ఏం లేదు సార్, అదే ఫైనల్ రేటు.
ఒక్క రూపాయి కూడా తగ్గినా ఇవ్వరు. ఓకే, thank you sir. అయితే thank you very much.
Okay sir.
ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ చొలుపు మొత్తము 25 ఎకరాలు ఒకటే బిట్టండి. నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మట్టి రోడ్డు, డైరెక్ట్ కార్ సేలోకి వస్తుంది. తారు రోడ్డు నుండి ఎగ్జాక్ట్గా 500 మీటర్లు, అంటే హాఫ్ కిలోమీటర్ అండి. మెయిన్ గేట్ ఇది, మెయిన్ గేటు. ఇక్కడ మనం తాళం దీనికి డోర్ వేస్తున్నారండి. ఈ తాళం తీస్తే డైరెక్ట్గా మనం కారు సేలోకి వెళ్తుంది. ఒకసారి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం మనం.
చూడండి, దీంట్లో మొత్తం 6 బోర్లు ఉన్నాయండి. ఫస్ట్ బోరు లెఫ్ట్లో ఉంది చూడండి, లెఫ్ట్లో ఫస్ట్ బోర్ అది. ఓకే, నెంబర్ 1. ఇట్లా మొత్తం 6 బోర్లు ఉన్నాయండి. కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది. సో డైరెక్ట్గా మెయిన్ గేట్ తీస్తే ఆ గేట్లో నుంచి డైరెక్ట్గా కార్ సేలోకి వెళ్ళిపోతుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది మెయిన్ గేట్ అండి. తార్ రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ అంటే 500 మీటర్ అండి. నేల వచ్చేటప్పుడు ఫుల్ రెడ్ సాయిల్ అండి, కుంకుమ నేల. మనము కుంకుమ పెట్టుకుంటే నేల ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. కుంకుమ గమనించండి, మొత్తము వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్. 25 ఎకరాలు ఒకటే బిట్టు, 6 బోర్లు, కరెంటు, ట్రాన్స్ఫార్మర్, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, 6 బోర్లు. బోర్లు వచ్చేలోపు ఫుల్ వాటర్ అండి. 6 బోర్లు ఫుల్ వాటరు. ఒక్కొక్క బోరు వచ్చేలోపు 2 ఇంచుల వాటర్ వస్తుందండి. ఒక్కొక్క బోరు 2 ఇంచుల వాటర్ వస్తుంది. పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అదొక బోరు, రెండో బోరు అది కనిపిస్తుంది కదా, రెండో బోరు. ఇట్లా అది వచ్చేలోపు మూడో బోరు అది, అది మూడో బోరు అది. ఇటు లెఫ్ట్ నాలుగో బోరు అది కనిపిస్తుంది చూడండి, స్తంభం పక్కది 4, అటు సైడ్ ఒక 2 ఉన్నాయి. మొత్తం 6 బోర్లు అండి. ఈ 6 బోర్లు వచ్చేలోపు లోపల షెడ్ ఒకటి ఉంది, షెడ్. సో సమ్మర్స్ హాలిడేస్ కానీ, పిల్లలు హాలిడేస్కి వచ్చినప్పుడు కానీ లోపల మామిడి చెట్టు ఒకటి ఉందండి. దానికి పిల్లలు ఉయ్యాల ఊగటం కానీ చాలా బాగుంటుందండి. ఎలా ఉందంటే ఈ వీడియో మా వాళ్ళు చాలా వీడియో తక్కువ తీసి పంపించారు. ఇదొక బోర్ అండి. మొత్తం 6 బోర్లు ఉన్నాయి. ల్యాండ్ చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఈ ల్యాండ్ ఏ జిల్లా? ప్రకాశం జిల్లా, హెచ్ఎంపాడు మండలం. హెచ్ఎంపాడు మండలం కనిపిస్తుంది కదా సార్, అది షెడ్, అది షెడ్, అది హెచ్ఎంపాడు మండలం. కనిగిరి నుండి ఎగ్జాక్ట్గా 13 కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ల్యాండ్. ఇది ఒక బోరు. కనిగిరి నుండి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్ దగ్గరికి 13 కిలోమీటర్. ఇది మామిడి చెట్టు అండి, ఇది ఈ మామిడి చెట్టు. సో ఈ సెల్లో చూడడం కన్నా కూడా డైరెక్ట్ లైవ్ చూస్తే చాలా బాగుంటుంది. ఫుల్ రెడ్ సాయిల్, 25 ఎకరాలు ఒకటే బిట్ అండి. 25 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ 25 ఎకరాలు ఒకటే బిట్టండి. 1 ఎకరము చెలుపు 9 లక్షల రూపాయలు.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. 4.5 ఎకరం ఒకటే బిట్టు, 4 ఎకరాల 50 సెంట్లు ఒకటే బిట్టు, తారు రోడ్డు ఫేసింగ్, తారు రోడ్డు ఫేసింగ్ అండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. 4 ఎకరాల 50 సెంట్లు, 1 ఎకరం 4 లక్షల రూపాయలు. 4 ఎకరాల 50 సెంట్లు తార్ రోడ్డు ఫేసింగు, 1 ఎకరం 4 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, నాది రెస్పాన్సిబిలిటీ సార్. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా, independent houses, duplex house, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది 4.5 ఎకరా సార్.
4.5 ఎకరం. ఈ ల్యాండ్ ఏ జిల్లా?
ప్రకాశం జిల్లా సార్.
మండలం?
మండలం పొన్నలూరు మండలం,
పొన్నలూరు మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది?
మాలపాడు విలేజ్ కింద.
మాలపాడు విలేజ్ కింద వస్తుంది.
మాలపాడు.
ఎన్ని ఎకరాలు మొత్తం సార్ ఇది?
4.5 ఎకరా.
4.5 ఎకరా, తార్ రోడ్ ఫేసింగ్.
ఆరు.
ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
బోర్లు ఏం లేవు సార్.
బోర్లు ఏం, కరెంట్ ఉందా?
కరెంటు లైన్ ఉంది సార్.
కరెంట్ లైన్ ఉంది. ఏం చెప్తున్నారు ఎకరం?
ఎకరా 4.5 చెప్తున్నారు సార్.
ఫైనల్ రేటా?
ఫైనల్ రేటు 4.5.
ఎకరం 4.5 లక్ష?
4.5 చెప్తున్నారు సార్, 4కి ఇస్తారు.
4.5 చెప్తున్నారు, 4కి ఇస్తారు ఫైనల్ రేటు.
4కి ఇస్తారు.
పక్కా రిజిస్ట్రేషనా?
పక్కా registration, document బ్యాంకులో తార్ రోడ్ వేసి.
Document clear, bank loan వస్తుంది, తార్ రోడ్ ఫేసింగ్. బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు ఏం లేవు.
బోర్ వేస్తే నీళ్ళు పడతాయా?
పడతాయి, ఖచ్చితంగా పడతాయి, 100% పడతాయి.
ఖచ్చితంగా పడతాయి బోర్ వేస్తే. 4 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 4 లక్షలు final rate.
ఒకటే Final rate.
Okay, thank you sir.